శ్రీ గురువ్యమహ మహాగణావర శివాయ శ్రీ వాయువ శ్రీ దేవి నమ నేను మీ సోమేశ్వర శర్మ నాశం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలు తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేడో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం మిథునంలో గురుశుక్రుడు కర్కాటకంలో బుధుడు సింహంలో రవికేతువులు కన్యలో కుజుడు కుంభంలో రాహు మేనంలో శని అలాగే చంద్రుడు వృషభం మిథునం కర్కాటక రాశుల సంచారం తులారాశి వారికి వ్యవహారం సానుకూలంగా ఉంది ఇచ్చా రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది భాగ్యంలో గురువు వీరికి అనుకూలంగా ఉన్నారు భూ సంబంధించిన విషయవహారాలు కూడా వీరికి సానుకూలపడతాయి భూమి కొనడం కానీ అమ్మడం కానీ జరుగుతుంది వచ్చిన ధనాన్ని అప్పు తీర్చివేస్తారు హౌసింగ్ లోన్ కావచ్చు పర్సనల్ లోన్ కావచ్చు మంజూరు అవుతుంది ఆరోగ్యం కూడా కుదరబడుతుంది ఎప్పటి నుంచో వీళ్ళకి మెంటల్ టెన్షన్స్గా వారికి కూడా కాస్త సానుకూల పడంగా గోచరిస్తుంది కొత్త వ్యాపారం ప్రారంభించాలని ప్రయత్నం చేస్తారు అది ప్రారంభిస్తారు సంతానం సంబంధించిన విషయ కాస్త ఇబ్బంది పెడతాయి సంతాన అభివృద్ధి బాగున్నా కూడా ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులన్నీ ఎదుర్కోవాల్సి ఉంటుంది వాటి విషయంలో జాగ్రత్త వహించండి అదేవిధంగా ఏకాదశంలో రవికేతువులు ఉన్నారు లాభస్థానంలో రవికేతువులు డబ్బు వస్తుంది అలా ఖర్చు అయిపోతుంది ఎంత అంటే మంచినీరు ఖర్చు అయినట్టుగా ఖర్చు అవుతుంది అది ఎలా ఖర్చు అవుతుందో ఎందుకు ఖర్చు అవుతుందో కూడా అర్థం కాదు మీరు చక్కగా ముందుకు వెళదాం అనుకుంటారు ఏదో ఒక పని వచ్చి ఆటంకం రావడం అది ఖర్చు అవడం జరుగుతుంటుంది అదేవిధంగా వివాహాది శుభకార్యాల విషయంలో సంబంధం చేద్దాక వచ్చి చేయ జరిపోయింది అనుకుంటారు అది మరీ సంబంధం తిరిగి రావడం మంచి తరుణం అని చెప్పచ్చు ఏం జరిగినా మన మంచికే అన్నట్టుగా ముందుకు వెళ్ళండి ఏది నిరాశ పడవద్దు మీకున్న ధైర్యాన్ని కోల్పోవద్దు ఎందుకంటే ద్వితీయాధిపతి సప్తమార్పతి కుజుడు వేయ ఉన్నారు అదేవిధంగా పంచంలో రాహు సంతానానికి సంబంధించి ఒక సంబంధం వచ్చి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది తర్వాత మంచి సంబంధం కూడా వస్తుంది ఇది అందరికీ కాదండి కొంతమంది మటికే వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా అన్ని బాగున్నా కూడా సంతానం పట్ల ఎక్కువగా ఆలోచించడం వాటి వల్ల ఆరోగ్యం ఇబ్బంది పడమే జరుగుతుంది దృష్టిలో ఉంచుకొని ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు ఉంటాయి విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది అదేవిధంగా స్టడీస్ కోసం ఇతర దేశాలకు కానీ ఇతర రాష్ట్రాలు కానీ వెళ్ళాలనుకునే వారికి ప్రయత్నాలు ప్రారంభించవచ్చు స్కాలర్షిప్స్ కావచ్చు లేదా ఎడ్యుకేషన్ లోన్ మంజూరు అవుతుంది ముఖ్యంగా శ్రద్ధ అనేది కాస్త తగ్గకుండా చూసుకోవాలి ప్రేమ వివాహాలకి దూరంగా ఉండడం ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకోవడం చెప్పదగినది ఇది అందరికీ కాదు కొంతమంది మటుకి ఈ రాష్ట్రంలో నియమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా బాగుంది ధైర్య సాహసాలు లెక్స్పన్నట్టుగా మీ సహనానికి ఇది ఒక పరీక్ష అనుకోవచ్చు అయితే ఈ వారం కష్టం తగిన ప్రతిఫలం గోచరించే విధంగా సూచిస్తోంది కాబట్టి మంచి ప్రయత్నాలు ఉన్నాయి ముందుకు సాగండి బంగారు ఆభరణాలు కావచ్చు ఇళ్ల స్థలాలు కావచ్చు లేదా ఫ్లాట్ కావచ్చు కొనుగోలు చేసే పరిస్థితి గోచరిస్తోంది గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం మీరు చక్కగా ఉందని చెప్పచ్చు ముందుకు సాగండి ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం నువ్వుల నుండితో దీపారం చేయడం అదేవిధంగా లక్ష్మీ తామ వృత్తులతో దీపారాయం చేయడం చెప్పదగిన సూచన శని స్తోత్రం గురు స్తోత్రం పఠించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో నిర్మించిన వారికి వచ్చే సంఖ్య తొమ్మిది వచ్చే రంగు నీలం ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ ఆదివారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి